ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటి అయిన కారణమాలాలంకారం గురించి తెలుసుకుందాం. కారణమాలాలంకారం పూర్వోత్తర స్థానాలను అతిక్రమించిన కారణాలతో కూడినది కారణమాలాలంకారం. ఉదాహరణకు నీతి చేత సంపద, సంపద చేత త్యాగం, త్యాగం చేత విపుల కీర్తి కలుగును. పై ఉదాహరణలో నీతి అనే కారణం చేత సంపద, సంపద కారణంగా త్యాగం, త్యాగం కారణంగా విపుల కీర్తి అనేవి కలగటానికి ముందున్నది తర్వాత ఉన్నదానికి కారణమై అది మళ్ళీ తర్వాత దానికి కారణమై ఒక మాలాక్రమంలో సాగడం కారణమాల. ఇక్కడ కార్యం కారణంగా ఉంది. కారణాలు ముందు చెప్పబడి కార్యాలు తర్వాత చెప్పబడడం కూడా కారణమాల అవుతుంది. మరో ఉదాహరణ చూద్దాం. నరకం పాపం వలన, పాపం పేదరికం వలన, పేదరికం దానహీనత వలన కలుగుతాయి. కావున దానపరుడవు కమ్ము. ఇందులో కారణాలు ముందు చెప్పబడి కార్యాలు తర్వాత చెప్పబడ్డాయి. నరక కార్యానికి పాపం కారణం, పాపకార్యానికి పేదరికం కారణం, పేదరికం అనే కార్యానికి దానహీనత కారణంగాను ఇలా పూర్వపూర్వ కార్యాలకు
ఉత్తరోత్తరాలు.
కారణాలు అయ్యాయి. కారణమాల అలంకారానికి ఇంకో ఉదాహరణను చూద్దాము. విద్య యొసగును వినయంబు, వినయమునను బడయు బాత్రత, బాత్రత వలన ధనము, ధనము వలనను ధర్మంబు, దాని వలన నైహికాముష్కిక సుఖంబులందునరుడు. విద్య వలన వినయం, వినయం వలన యోగ్యత, యోగ్యత వలన ధనము, ధనము వలన ధర్మము, ధర్మము వలన సుఖము కలుగుతాయని ఇందులో చెప్పబడింది. ఇందులో కూడా కారణమాల అలంకారం ఉంది.